నిదానంగా చేతులు పైకెత్తుదాం, అరచేతులు రాపిడి చేసుకుందాం. కాస్త గోరువెచ్చగైన తర్వాత అరచేతి గుంటలని కనుగుంటల పైన బోర్లిద్దాం. లోపలే ఆల్రెడీ సూక్ష్మవ్యాయామాలు వామప్ అయినాయి కాబట్టి నేరుగా ఆసనంలోకి వెళ్ళిపోదాం. Okay sir, right. ఆత్మీయ మిత్రులందరికీ మరొకసారి 10వ పాదాల నుంచి పైకి లాగుదాం, కాస్త నడుము నుంచి లాగుదాం, వీపు నుంచి లాగుదాం, మెడ, తల. ఈ తాడాసనం వల్ల మనకి శరీరము, మనసు రెండు కూడా చైతన్యవంతం అవుతాయి. డల్నెస్ పోతుంది. ఇలా నెమ్మదిగా శ్వాస వదిలిపెట్టుకుంటూ కిందకి వచ్చేద్దాం. మళ్ళీ ఒక్కసారి చేద్దాం. Come on, ready, up, deep inhale. పూర్తి మనసు శరీరం పైనే ఉంచే విధంగా శరీరాన్ని నిదానంగా భుజాల నుండి, నడుము నుండి లాగేసి కుడివైపు వాలిపోదాం. అర్ధ చంద్రాసన. కాస్త పక్కటెముకలని, భుజాలని సాగదీస్తూ చిన్న శ్వాస నడుస్తూ ఉంటుంది, గమనిద్దాం. అక్కడ నొప్పి శరీరానికి అవసరమే. రిలాక్స్. Excellent, excellent. నిదానంగా అక్కడ జరిగే మార్పును, మనం ఎక్కడైతే స్ట్రెచ్ చేసామో అక్కడ జరిగే మార్పును స్వీకరిద్దాం. ఆ మార్పే మన ఆరోగ్యానికి సమాంతరంగా ఉండే విధంగా మోచేతులు షోల్డర్కి సమాంతరంగా, ముఖంలో చిరునవ్వు, సంతుల శ్వాస, రెండవ శ్వాస, రిలాక్స్. నెమ్మదిగా శరీరాన్ని, మనసుని ఆధీనంలోనికి తీసుకొని వచ్చి చేసే ప్రక్రియనే యోగా. ఇప్పుడు కుడివైపు, కుడివైపు ఫుట్ చేసాం, నీ బెండ్ చేసాం, గాల్లో చిన్న శ్వాస ప్రక్రియలు. 1, 2, నిదానంగా పైకి వెళ్దాం. 3, తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం.
4. Left leg back తీసుకుందాం, ఎడమ కాలు వెనక్కి తీసుకుందాం. సరే, రిలాక్స్. భుజంగాసనం. భుజాల చేతుల పైన మనం ఆకాశాన్ని చూద్దాం. So back pain, neck pain లాంటి గమనిస్తూ చేద్దాం. రైట్. ఇక్కడ
యోగా అంటే మనం మన కంట్రీ నుండి మన ఇండియా ఒక సాఫ్ట్ పవర్ లాగా మనం ఒక మొత్తం వరల్డ్కి, ప్రపంచంకి ఇచ్చాము. దాంతో మన కంట్రీ విలువ లేకపోతే కంట్రీ పేరు చాలా మంచిగా పెరిగింది. I think 10 years back United Nation కూడా ఇది యోగాకి ఒక స్పెసిఫిక్గా ఇంటర్నేషనల్ యోగా డే సెలెక్ట్ చేసి ఇంటర్నేషనల్ యోగా డే పెట్టడం జరిగింది. దాంతో ఇండియా పవర్, సాఫ్ట్ పవర్ అంటారు. అంటే హార్డ్ అంటే మిలిటరీతో సహా, సాఫ్ట్ అంటే ఇట్లా కల్చర్తో సహా. సో దాంతో సహా ఇండియా పేరు కూడా చాలా మంచి పెరిగింది. ఎట్లయినా చాలా మన దగ్గర కల్చర్ చాలా మంచి మంచి ఉన్నాయి. సో యోగా కూడా ఇండియాలో ఒరిజినేట్ అయినాయి. సో యోగాకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది, మెంటల్ బెనిఫిట్ ఉంటుంది. మనం జనరల్గా మనకి తెలియదు మన మైండ్లో ఏం జరుగుతుంది. చాలా మంది మన పోలీస్ పని చేసినప్పుడు మనకి చాలా స్ట్రెస్ ఉంటుంది. యోగా చేస్తే స్ట్రెస్ తగ్గిపోతుంది. మీకు అప్పుడు అర్థం రాదు అది. అంటే ఈ రోజు యోగా చేస్తే మీకు స్ట్రెస్ ఉంది, అట్లే ఉంది, నాకు ఏం లోపల అర్థం రావట్లేదు, ఏం చేంజ్ లేదు. ఆ టైం పడుతుంది, టైంతో సహా మీ స్ట్రెస్ తగ్గిపోతుంది. అప్పుడు మీకు 10 డేస్ 20 డేస్ తర్వాత రెగ్యులర్గా పెడితే మీకు రియలైజ్ అవుతుంది. అది కాకుండా మెంటల్ బెనిఫిట్స్ కాకుండా హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు అంటే ప్రపంచంలో కూడా ఇది కెలిస్థెటిక్స్ తో పేరుతో సహా ఒక ఇది వీళ్ళ జిమ్మింగ్ లాగా ప్రొవైడ్ చేస్తున్నారు. అది యోగాలో ఆల్రెడీ ఉంది. అది మన బాడీ వెయిట్ వాడుకొని మనం బాడీకి కొంచెం గట్టిగా చేస్తాము, స్ట్రాంగ్ చేస్తాము, వెయిట్ లాస్ ఉండొచ్చు, బాడీ బిల్డింగ్ ఉండొచ్చు, మసల్ బిల్డింగ్ ఉండొచ్చు, ఇది అన్ని యోగాతో రావచ్చు. సో మీ అందరితో మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా యోగా చేయమని చెప్పాలి.